Morning friends. So చెప్పాను కదా ఫామ్ వీక్ జరుగుతుందని. సో ఈ వీక్ వచ్చేసరికి, ఈ డే వచ్చేసరికి ప్లానింగ్ అంతా అయిపోయింది. నేను ఈ వీక్ వచ్చేసరికి యానిమల్స్ గురించి చెప్దాం అనుకున్నాను. సో ఈ డే వచ్చేసరికి cow. So cow gives milk. So అందుకని చెప్పి గ్లౌజ్లో ఇట్లా మిల్క్ పోసి ఒక చిన్న సెటప్ రెడీ చేస్తున్నాను. కంప్లీట్ అయిన తర్వాత చూపిస్తాను, ఓకేనా? ఫస్ట్ అయితే కౌ బొమ్మని కట్ చేద్దాం. సో ఇప్పుడు ఈ గ్లౌజ్ని మనం ఒక చైర్కి సెట్ చేసి చూపిస్తా చూడండి. సో నేనైతే ఇలా సెట్ చేశాను. సో థ్రెడ్తో కట్టాను అండ్ వెనక్కి వచ్చేసరికి టేప్తో స్టిక్ చేశాను. అంటే పిల్లలు కొంచెం గట్టిగా లాగినా కూడా కిందకి ఊడకుండా అలా పెట్టాను. ఇలా అయితే కంప్లీట్ అయింది. కింద ఒక చిన్న బౌల్ పెట్టాలి. సో కంప్లీట్ సెటప్ ఇది. పిల్లలు వచ్చిన తర్వాత వీటికి చిన్న చిన్న హోల్స్ చేసేసి ట్రై చేయాలి ఎలా వస్తుందో. I think they are enjoying lot.